నమస్తే వెల్కమ్ టు ఎస్ఐ న్యూస్ భారతీయ ఆశా కిరణం ఏఐసిసి ఉపాధ్యక్షులు పార్లమెంట్ సభ్యులు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా కోసగి మండలం దొర్ల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రాలయం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మురళీకృష్ణ కృష్ణ దొరా ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాస్ దొర మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పి తాయన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు కె ఉలికయ్య కే కట్ చేసి అనంతరం రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా పాలేగార శ్రీనివాస రాజు ద్వారా మాట్లాడుతూ రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు జరుపుకోవడంలో మాకు ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు ఈ చేస్తున్నామురళికృష్ణ రాజు కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి పోటీ చేసిన ఆయన తరపున ఆధార్ తరపున మేము ఇది చేస్తున్నాము ఘనంగా చేస్తున్నాము రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ చరిత్ర చెప్పాలంటే ఢిల్లీ టు కాశ్మీర్ వారికి చాలా చెప్పేది అవకాశం ఉంది ఏమంటే మేము మధ్యలోనే మేము ఇది చేస్తున్నాము ఆయన నెక్స్ట్ టైం కూడా ఇతూరి పార్టీ ఇరక తక్కువ సీట్ వచ్చ నెక్స్ట్ టైం టైంకా కాంగ్రెస్ తరఫున మేము అందరూ కార్యకర్తలు అందరూ కలిసి మా పార్టీ తరఫున ఘనంగా ఎత్తి చేసి మన పార్టీ తేవాలని స్టేట్లను కానీ సెంట్రల్ని కానీ తేవాలని నేను చేస్తున్నాను రాహుల్ గాంధీ జన్మోత్సవం చేస్తున్నప్పుడు ఎంతో గర్వ సంతోషంగా ఉన్న గర్వం ఉంది మనకు బాగున్నది